Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. మీడియాని చూసి కంగారు పడ్డ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. విషయం ఏంటి అంటే మనందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఢిల్లీ వెళ్ళారు. సరే, మొన్ననే వెళ్ళారు అనుకోండి. సరే, ఎందు గురించి వెళ్ళారు ఏంటి అంటే అనేక రకాలైన కథనాలు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన సందర్భంగా అక్కడ ఎక్కడ పొత్తు పెట్టుకున్నారోనేమో అనే భయంతో మరలా బీజేపీతో మంతనాలు జరపాలి అని చెప్పేసి వెళ్ళారు అని మరికొంతమంది. అలా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన వ్యవహారాలు అని చెప్పేసి మరికొంతమంది. సో అప్పులకు సంబంధించిన వ్యవహారాలు మరికొంతమంది. సరే, ఇలా ఎందుకు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పుకోవడానికి గల కారణం ఎవరు? మరలా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మరి ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇదిగో పలానా అంశాల గురించి మేము చర్చించాము, అందు గురించి నేను కలిశానని చెప్పేసి ఏ రోజైనా సరే మీడియా సమావేశంగా ఆయన పెట్టారు అంటే అప్పుడు ఎవరు ఏమి ఇష్టం వచ్చినట్టు కథనాలు అల్లుకోరు. ఆ అవకాశాన్ని ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు, దాంతోపాటు వైసీపీ నాయకులు. సరే, ఇక ఈ అంశాన్ని ప్రక్కన పెడదాం. ఆయన అదృష్టమో మరి దురదృష్టమో ఏమో తెలియదు కానీ ఆయన ఢిల్లీలో ఉండగానే మరి మన తెలుగు జాతికి సంబంధించిన ఓ ప్రముఖ వ్యక్తికి భారతరత్న అవార్డు వచ్చింది. ఇంతకీ ఎవరో వ్యక్తి అంటే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, మన తెలుగు వారందరం కూడా గర్వపడేలాగా చెప్పుకునేలాగా మన భారతదేశానికి ప్రధానిగా కూడా చేశారు. మాజీ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు వచ్చింది. సో ఇక్కడ కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, వీటన్నిటిని పట్టించుకోకుండా మన తెలుగువాడు అని చెప్పేసి ఒక గర్వం. అది భారతరత్న అంటే అంత ఆషామాషి వ్యవహారం ఏం కాదు కదా. సో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టం కొద్దీ ఆయన ఢిల్లీలో ఉండగానే ప్రత్యేకంగా వెళ్ళవలసిన అవసరం లేకుండా అక్కడ అవకాశం దొరికింది. సో మీడియా మిత్రులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఆయనని స్పందించమని అడిగారండి. సో అంతే, ఆయన ఎక్కడా కూడా స్పందించలా. ఇదొక విచిత్రం అన్నమాట. ఏంటి అంటే విజయసాయిరెడ్డి will speak అట. ఎందుకని? అసలు సీఎం గారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా, విజయసాయిరెడ్డి గారా? అసలు ఒక మంచి అవకాశం అది. ఒక తెలుగువాడిగా నేను చాలా గర్వపడుతున్నాను. పివి నరసింహారావు గారు ఒక గొప్ప నాయకుడు, పైగా 14 భాషల్లో ప్రావీణ్యం ఉన్న వ్యక్తి ఆయన, అంత ఆషామాషి ఉన్న వ్యక్తి ఏం కాదు. మరి అటువంటి వ్యక్తికి ఈ విధంగా భారతరత్న అవార్డు వచ్చింది అంటే ప్రతి ఒక్కరు గర్వంగా ఫీల్ అవ్వాలి. ఒక రెండు మాటలు, ఇది చాలా గర్వకారణం. పైగా నేను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రావడం అంటే ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను అని చెప్పేసి ఒక్క మాట చెప్పండి. పోనీ ఇంగ్లీష్ రాదా? ఇంగ్లీష్ బాగానే మాట్లాడతారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగు రాదా? ధారాళంగా మాట్లాడతారు కదా. స్టేజ్ ఫీరా? అదేమీ లేదు కదా. పోనీ మీడియా అంటే కొత్త, అదేమీ కాదు కదా. ఆయన ఇప్పుడు ఏదైతే ఈ బటనొక్కుడు కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అని చెప్పేసి అనేక సార్లు వేదికల పలుమార్లు మరి బహిరంగంగా స్పీచ్ బ్రహ్మాండంగా ఇస్తున్నారు. ఆ స్పీచ్లో అసలు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల కంటే కూడా ప్రతిపక్ష నాయకులు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటారే. మరి అక్కడ కనీసం ఒక 2 నిమిషాలు మాట్లాడలేకపోయారే. దానిపైన ఇప్పుడు ప్రతిపక్షాలకు ఎంత అవకాశం ఇచ్చిన వాళ్ళు అయ్యారు. చాలా మంది అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. మీకు మాట్లాడడం కుదరదని, మాట్లాడుతూ రాదని, భయం అని, అదని ఇదని. మీకు భయమా ఉందా లేదా అనేది గత చరిత్ర నుంచి చెక్ చేసుకుంటే మీరు మాట్లాడిన విధానం చూస్తే తెలిసిపోతుంది. మీరు ఇంగ్లీష్ బాగానే మాట్లాడతారు, తెలుగు బాగానే మాట్లాడతారు, స్టేజ్ మీద ఏం లేదు. మరి అటువంటి వ్యక్తి నిన్న అసలు ఎందుకు స్పందించలేదు? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక్క నిమిషం ఒక మాట మాట్లాడి ఉంటే ఎంత హుందాగా ఎంత గొప్పగా ఉండేది. పైగా ఆ క్లిప్ కనుక చూసినట్లయితే కొంతమంది చెప్తున్నారు, ఆయన ఆ కంగారులో అంటే అసలు ఆయన కారు ఎక్కపోయి వేరే కారు దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ఓకే అని చెప్పేసి మళ్ళీ ఆయన కారు దగ్గరికి వెళ్ళారట. సో అంత కంగారు పడ్డారని చెప్తారు. ఎందుకు కంగారు పడతారులే కానీ, కాకపోతే మరి ఆయన ఎందుకని దాన్ని ఇగ్నోర్ చేశారు అనేది ఎవరికి అర్థం కాని అంశం. సో ఇక్కడ ఏంటి అంటే ముఖ్యమంత్రి గారు అనగానే ఆయన ఒక పార్టీకి కాదు కదా అధినేత, ఒక రాష్ట్రానికే ముఖ్యమంత్రి ఆయన. సో అటువంటప్పుడు ఆయన గురించి ఇప్పుడు ప్రధానమంత్రి అనగానే, ఆయన మాజీ ప్రధాని అనగానే ఆయన తెలంగాణకు సంబంధించిన వ్యక్తి ఏం కాదు కదా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేశారు కదా, ముఖ్యమంత్రిగా చేశారు, మరి దేశం మొత్తానికి ప్రధానమంత్రిగా చేశారు. మరి అటువంటి వ్యక్తిని ఎందుకని ఇగ్నోర్ చేశారనేది ఎవరికి అంతు చిక్కట్ల. సో మొత్తం మీద ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఇట్లాంటివన్నీ కూడా అవకాశాలు ఎదుటి వారికి ఇస్తున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న చర్యలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. సో మరి ఎందుకో ఏంటో కానీ ఎవరికి అంతు చిక్కట్లేదు. కానీ మరి దీనిపైన మాత్రం నెటిజన్లు విపరీతంగా చర్చల మీద చర్చలు జరుపుతున్నారు. దానికి తగ్గట్టుగా రాజకీయ విశ్లేషకులు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రతిపక్షాలు అయితే చెప్పనక్కర్లేదు, మామూలుగానే అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అవకాశాలు ఇస్తూనే ఉన్నారు. మరి ఎందుకన్నా ఇలా జరుగుతుందో కానీ చూద్దాం. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీడియాను చూసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంగారు పడ్డారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.